Chandrababu Naidu గారు తన చేతగాని తనాన్ని తానే ఇండైరెక్ట్గా ఒప్పుకున్నటువంటి పరిస్థితి. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నవరత్నాల్లో భాగంగా ప్రతి పేదవాడికి పక్కా ఇల్లుండాలనేటటువంటి ఆలోచనలో భాగంగా 31,19,000 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టించేటటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. దానిలో భాగంగా 9 లక్షల ఇళ్ల నిర్మాణం ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు పూర్తయింది. మిగిలిన ఇల్లు ఏదైతే కొన్ని పునాదుల దశల్లోనో, కొన్ని సగం ఆల్రెడీ పూర్తయినాయో, కొన్ని ఇంకా గృహప్రవేశం చేయాల్సినవి ఉన్నటువంటి ఇల్లు ఏదైతే ఉన్నాయో దానిలో భాగంగా నిన్న ఒక 3 లక్షల ఇళ్ళకి చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు కట్టించినటువంటి 3 లక్షల ఇళ్ళకి చంద్రబాబు నాయుడు గారు ఇల్లు గృహప్రవేశం చేసి వచ్చారు. చేసి ఆయన చేతకంతనాన్ని ఆయన స్టేట్మెంట్లోనే మరోసారి వివరించుకున్నారు. ప్రతి పేదవాడికి సొంత ఇల్లు 2029 నాటికి సమకూర్చడమే ప్రభుత్వ లక్ష్యం. అంటే మీరు అంతకుముందు 3 సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పేదలందరికీ ఇల్లు ఇవ్వలేదనే కదా దానికి అర్థం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అనేటటువంటి ఒక గొప్ప ముఖ్యమంత్రి 5 ఏళ్ల తన పరిపాలనలో 2 ఏళ్లు కోవిడ్ ఉన్న ఈ రాష్ట్రంలో 31 లక్షల మందికి ఇల్లు లేవని గుర్తించి ఒకేసారి 31,19,000 మందికి ఇల్లు ఇచ్చేటటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుడితే ఆ రోజు కోర్టులకు వెళ్ళి వ్యతిరేకించినటువంటి దుర్మార్గమైనటువంటి వ్యక్తి నువ్వు చంద్రబాబు నాయుడు గారు. అదే అమరావతిలో 50,000 మందికి ఇళ్ల పట్టాలు ఇస్తే ఇల్లు ఇవ్వకూడదు, ఇళ్ల పట్టాలు ఇవ్వకూడదు అని చెప్పి కోర్టులకు వెళ్ళావు నువ్వు. ఇప్పుడు మీరు అధికారంలోకి రాగానే ఆ ఇళ్ల పట్టాలని రద్దు చేసి మళ్ళీ నువ్వు వెనక్కి తీసుకున్నటువంటి నీచమైనటువంటి వ్యక్తివి నువ్వు. నువ్వు ఈరోజు మళ్ళీ పేదవాడికి ఇల్లు ఉండాలని చెప్పి స్టేట్మెంట్స్. జగన్మోహన్ రెడ్డి గారు పట్టణ ప్రాంతాల్లో సెంటు, గ్రామీణ ప్రాంతాల్లో సెంటున్నరతో ఏదైతే ఇల్లు కట్టించేటటువంటి కార్యక్రమం చేస్తే సెంటు కంపు కొట్టిద్ది, ఇవి బాత్రూముల్లా కూడా పనికిరావని చెప్పి నువ్వు నిన్న అదే ఇళ్ళకెళ్ళి గృహప్రవేశం చేసి వచ్చావే. మరి అదే బాత్రూములని అవహేళన చేసిన అక్కడికే వెళ్ళి నువ్వు గృహప్రవేశం చేసి వచ్చావంటే ఇది దేవుడు రాసిచ్చినటువంటి స్క్రిప్ట్. నిన్న నువ్వు ఏదైతే అన్నమయ్య జిల్లా వెళ్ళావు, ఆ అన్నమయ్య జిల్లా వెళ్ళి అక్కడ దేవగుడిపల్లిలో హేమలత అనేటటువంటి ఒక లబ్ధిదారుని, ఏదో హేమలత అనేటువంటి ఒక మహిళకు సంబంధించినటువంటి ఇల్లుది, అలానే ఇంకొకళ్ళు ఎవరైతే ముంతాజ్ అనుకున్నా ఆ షేక్ ముంతాజ్ బేగం వాళ్ళిద్దరి దగ్గరికి వెళ్ళి నువ్వు గృహప్రవేశం చేసి వచ్చావు కదా, అసలు ఆ ఇల్లు ఎవరు కట్టించారు, ఎప్పుడు కట్టించారు? అవి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదైతే 2021-22లో ముంతాజ్ బేగంకు జగన్ ప్రభుత్వం మంజూరు చేసినటువంటి ఇంటికి సంబంధించినటువంటి ఆధారం, అక్కడ ఇల్లు నిర్మించదైతే ఇల్లు నిర్మాణం అయితే ఇప్పుడు నువ్వు దానికి వెళ్ళి గృహప్రవేశం చేసావు. అలానే ఎవరైతే నువ్వు ఉన్న హేమలతకు సంబంధించినటువంటిది అన్నమయ్య జిల్లాలో దేవగుడి మండలంలో 2021-22లోనే జగన్ ప్రభుత్వం హేమలతకు మంజూరు చేసినటువంటి ఇంటి దోపత్రం. నా పేరు ఫాతిమా, ఇంకొక ఆమె ఇదిగో నాకు YSRCP ప్రభుత్వంలో వచ్చినటువంటి ఇంటి పట్టా అని చెప్పి చూపిస్తుందండి. ఇంకొక ఆమె అనంతపురం జిల్లాలో కాలనీలో మొత్తం ఈరోజు సాక్షిలో ఎక్కడెక్కడ అనేది ఫొటోస్తో సహా వేయటం జరిగింది. మొత్తం ఈ 3 లక్షల ఇల్లు ఇప్పుడు నిన్న నువ్వు ఓపెన్ చేసినటువంటి ఆ 2 గృహాలు గృహప్రవేశం నువ్వు ఏదైతే చేసావో అవి రెండు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే. అలానే 3 లక్షల ఇల్లు నిన్న నువ్వు ఓపెన్ చేసినవి కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏదైతే నిర్మాణమైనటువంటి. మళ్ళీ నువ్వు అక్కడికి వెళ్ళి టిడ్కో ఇళ్ళకి సంబంధించి తప్పుడు ప్రచారం చేసేటటువంటి కార్యక్రమం అక్కడ చేశావు. టిడ్కో ఇళ్ళకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు 1,43,600 మంది నిరుపేదలకు ఉచితంగా టిడ్కో ఇల్లు ఇచ్చింది. మిగిలిన లబ్ధిదారులకి 50% వాటా తగ్గించింది. ఏదైతే మీరు ఏదైతే టిడ్కో ఇళ్ళకి హంగామా చేశారు ఆ రోజు ఏదో నిర్మించేస్తున్నామని చెప్పి, కానీ 88 పట్టణ స్థానిక సంస్థల పరిధిలో అలానే 163 ప్రాంతాల్లో G+3 విధానంలో 2,62,212 టిడ్కో ఇళ్ల నిర్మాణాన్ని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేపట్టి 1,43,000 మంది 1,43,600 మందికి ఉచితంగా ఇచ్చారు. అలానే 2024 ఎన్నికల నాటికి రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 ఇళ్లను లబ్ధిదారులకు అందించి మరో 77,000 ఇళ్లను 90% పైగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పూర్తి చేసింది. 300 చదరపు అడుగుల విస్తీర్ణంలో 1,43,600 ఇళ్లను ఉచితంగా ఇవ్వగా 10,303 కోట్ల రూపాయల మేర ఏదైతే పేద ప్రజలకు లబ్ధి చేకూర్చేటటువంటి కార్యక్రమం చేసింది. అదేవిధంగా మీరు వసూలు చేసినటువంటి డబ్బులను 500 కోట్లు తిరిగి చెల్లించి 250 కోట్లను ఏదైతే చెల్లింపు ప్రారంభించి 250 కోట్లు ఆల్రెడీ వెనక్కి ఇచ్చింది. 365 చదరపు అడుగులు, 430 చదరపు అడుగులకు గత TDP ప్రభుత్వం 50,000 లక్ష చెల్లించాలని నిబంధన పెడితే దాన్ని 50% జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు తగ్గించారు. ఈ రెండు యూనిట్లకు గాను 1,18,616 మంది పేదలపై 482 కోట్ల భారం తగ్గింది. ఇలా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పేదలందరికీ దాదాపుగా 35,000 కోట్ల రూపాయలు ఇళ్ల నిర్మాణానికి సంబంధించి నార్మల్ ఇల్లు కానీ, ఏదైతే టిడ్కో ఇల్లు కానీ, మొత్తం ఇండిపెండెంట్ హౌస్లు అవి, సెంటున్నర స్థలంలో ఇండిపెండెంట్ హౌస్లు అవి. ఎంత అద్భుతంగా జగనన్న కాలనీలు 17,005 జగనన్న కాలనీలు నిర్మిస్తే నువ్వు వెళ్ళి కలరింగ్ ఇచ్చుకుంటా అక్కడ ఫోటోలకు ఫోజులు ఇస్తా నువ్వేదో పగలు తీసినట్టుగా నువ్వు మారవా చంద్రబాబు నాయుడు? నీ జీవితం అంతా ఇంతేనా? పక్కనాడు ఇవన్నీ కొట్టేయటమేనా? క్రెడిట్ చోరీ అనేది అందుకనే. పనేమో జగన్మోహన్ రెడ్డి గారిది, కష్టమేమో జగన్మోహన్ రెడ్డి గారిది, పబ్లిసిటీ ఏమో నీది. అన్నిట్లో అంతేగా. సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, హెల్త్ క్లినిక్లు, లేదంటే అమ్మ ఒడి, లేదంటే రైతు భరోసా, లేదా వాహనమిత్ర, నాడు నేడు స్కూల్ అన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆయన కష్టం, మరి నువ్వు మాత్రం క్రెడిట్ అంతా నువ్వు కొట్టేయాలనేటటువంటి పబ్లిసిటీ ఆ రెండు దినపత్రికలకి ఎటు సిగ్గు శరం ఎటు ఉండదు, మీకు అంతకంటే ఉండదు. వీళ్ళు చెప్పేటటువంటి స్టేట్మెంట్లకి చేసేటటువంటి పనులకి అస్సలు పొంతన ఉండదు. ఇక్కడ చూడండి, గ్లోబల్ ట్రేడ్ గేట్వేగా విశాఖ 410 ఎంఓయూలు ఆల్రెడీ కుదిరినాయి అంట. 9.76 లక్షల కోట్ల పెట్టుబడులు రేపు సదస్సులో వచ్చేస్తున్నాయండి. మరి సదస్సులోకి వచ్చినాక ఎంఓయూలు కుదుర్చుకుంటారా? మరి వీళ్ళకి ముందే చెప్పేశారండి నిన్న వచ్చేస్తున్నాయి అని చెప్పి. ఫిక్స్డ్ అనమాట, ఫిక్స్డ్ ప్రోగ్రామ్. రోజుకి వీళ్ళు క్యాబినెట్ మీటింగ్ పెట్టినప్పుడల్లా 1,00,000 కోట్లు పెట్టుబడి. ఇప్పుడు సమ్మిట్ పెడుతున్నారు కాబట్టి 10 లక్షల కోట్లు పెట్టుబడి. మరి రౌండ్ ఫిగర్ 10 లక్షలు పెడితే బాగుండదు కాబట్టి 9,76,248 కోట్లు అంటే దాదాపు 10 లక్షలు 410 ప్రాజెక్టులు వచ్చేస్తున్నాయంట. దీని ద్వారా 7,48,000 లేదా 427 మందికి ఉద్యోగాలు వచ్చేస్తాయంట. ఇది రియల్ ఎస్టేట్ కంపెనీలకు భూములను దోచిపెట్టేటువంటి కార్యక్రమం చేస్తుంది. ఇప్పటివరకు ఒక కంపెనీ వచ్చింది లేదు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఒకే సమ్మిట్లో విశాఖపట్నంలో టాటా, బిర్లా, బజూంకా, ఏదైతే ఎకోమా, అపోలో, అదానీ, అంబానీ ఇలా అందరినీ ఒకే దిగ్గజాలందరినీ ఒకే వేదిక మీద తీసుకొని వచ్చి 13 లక్షల కోట్ల రూపాయల ఎంఓయూలు కుదిరితే దాంట్లో 3.5 లక్షలు జగన్ గారు ఉన్నప్పుడే గ్రౌండ్ అయితే మిగిలిన ఇప్పుడు గ్రౌండ్ అవుతా ఉంటే వీళ్ళు ఆ రోజు చేసినటువంటి దుష్ప్రచారం మామూలు దుష్ప్రచారం కాదు. అదే ఎన్టీపీసీ జగన్ గారు ఉన్నప్పుడు తీసుకొచ్చింది, రెన్యూ ఎనర్జీ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు తీసుకొని వచ్చింది, గ్రీన్కో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు వచ్చింది. ఇలా పెద్ద పెద్ద కంపెనీలన్నీ వస్తే ఆ రోజు వీళ్ళు చేసినటువంటి దుష్ప్రచారం. ఈ రోజేమో ఇప్పటి వరకు ఒకటి వచ్చింది లేదు. ఈ పాటికే 10 లక్షల కోట్లు వచ్చేసినాయి, మళ్ళీ ఇంకో 10 లక్షల కోట్లు రాబోతున్నాయి. ఇప్పటికో 10 లక్షల మందికి ఉద్యోగాలు వచ్చేసారు, మళ్ళీ ఇంకో 10 లక్షల మందికి ఉద్యోగాలు రాబోతున్నాయి. ఈ ఊదరగొట్టే ప్రచారం తప్ప ఇక్కడ ఏమీ లేదు. రాష్ట్రంలో అంటే నమో అంటే నాయుడు మోదీ అని అందరూ అంటున్నారంట. నమో అంటే అసలు మామూలు ఆకాశానికి ఎత్తట్లా మోడీ గారిని. మీరు మొన్నటిదాకా మోడీ గారిని బండబూతులు తిట్టారు, ఇప్పుడే మోడీ అంత గొప్పవాడు లేడని పొగడ్తలు, అబ్బను మించి కొడుకు పొగడ్తలు. ఇక్కడ చూడండి, ఆల్రెడీ ఇప్పుడు 160 బిలియన్ డాలర్ల పెట్టుబడులు ఇప్పుడు వచ్చేసినాయి అంట. ఇంకా 160 బిలియన్ డాలర్లు ఇంకా రాబోతున్నాయంట. 7.5 లక్షల ఉద్యోగాల కల్పన జరగబోతుందంట. ఇప్పటివరకు ప్రత్యక్షంగా 2 లక్షల మందికి ఉద్యోగాలు కల్పించేశారంట. ఏ ఉద్యోగం ఎక్కడ ఇచ్చారు చెప్పండి, లిస్టు చెప్పండి. ఏ కంపెనీ ఎప్పుడు ప్రారంభమైంది, ఎప్పుడు ల్యాండ్ అలొకేషన్ చేశారు, ఎప్పుడు మీరు ఉద్యోగాలు ఇచ్చారు, వాళ్ళ ఎవరెవరికి ఏం ఉద్యోగాలు ఇచ్చారు ఒకసారి చెప్పండి. ఎన్ని తప్పుడు ప్రచారం. ప్రభుత్వం మారితే ఎలా అన్న ప్రశ్న తలెత్తట్లేదండి. ఇప్పుడు మొన్నటిదాకా అడిగేవాళ్ళు అంట, ఇప్పుడు శాశ్వతంగా ఈవీఎంలు మేనేజ్ చేస్తారని అడుగుతున్నారంట.